నిర్మల నరసింహారెడ్డి జన్మదినం సందర్భంగా ఉచిత మెగా వైద్య శిబిరం. నెల్లూరు నగరంలోని శాంతినగర్లో నిర్మల ఏజెన్సీ అధినేత సింగారెడ్డి నిర్మల నరసింహారెడ్డి 73వ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. నెల్లూరు మెడికవర్ హాస్పిటల్ వారి సౌజన్యంతో ఉచిత మెగా వైద్య శిబిరాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ఈ రోజు నెల్లూరు నగరంలోని శాంతినగర్లోని నిర్మల సౌదాలో నిర్మల ఏజెన్సీ అధినేత నిర్మల నరసింహారెడ్డి జన్మదినం సందర్భంగా ఉదయం 7 గంటల నుంచి మెడికవర్ హాస్పిటల్ వారి సౌజన్యంతో ఉచిత మెగా వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగిందని, ఈ శిబిరంలో ఉచితంగా sugar, ECG, test x-ray, abdominal USG, mammogram, breast cancer screening test, ఆడవాళ్ళకి Pap smear, free doctor consultation. ఈ క్యాంపుకి వచ్చిన ప్రతి ఒక్కరికి ఫ్రీ ఓపీ కూపన్స్, ఇన్వెస్టిగేషన్ మీద 30% రాయితీ, ఫ్యామిలీ కార్డు ఫ్రీగా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా నిర్మల నరసింహారెడ్డి గతంలో చేసిన సేవా కార్యక్రమాలను కొనియాడారు. ఆయన ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో నిండు నూరేళ్లు జీవించాలని, మరెన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని, మరిన్ని సేవా కార్యక్రమాలు నిర్వహించాలని కోరారు. ఈ కార్యక్రమంలో వేలూరు రంగారావు, హైటెక్ రమణారెడ్డి, జీవి రత్నం, మలబోలు బలరామనాయుడు, స్నేహ సురేష్, పాబోలు సత్యనారాయణ, సుధాకర్, కస్తూరి లీలా మోహన్ రెడ్డి, రామానాయుడు, consultant doctors doctor P Vijay Kumar Reddy, doctor Kiranmayi Reddy, dental Vasan eye care hospital సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
కమలాకర్, మెట్ట కమలాకర్, డిఆర్కే ఎవరు నాకు ఐడియా రాదు. ఎవరు బంధువులు ఎవరు ఉంటారు?
ఆయన వచ్చి ఈ ఊరు నాయన
ముదివర్తి ఉండొచ్చు. సో మీదే ఫైల్ రాసుకున్నాను.
అవును, బాగుంది. మామూలుగా 9 గంటలకు వెళ్ళిపోతాను. ఈరోజు కొద్దిగా
రాంప్రసాద్.
లేదు లేదు, రేపు వాళ్ళది ఉంది కదా, స్మైల్ వాళ్ళది. వారం రోజులు వాళ్ళు పెడుతున్నారు, అందుకని అయిపోగానే పెడతాం. రాసుకుంటాం బేడ.
ఒక్క నిమిషం.
మీరు రాసుకోండి.
షుగర్.
మేమేం ట్రీట్మెంట్ చెప్పము.
కావాలి, క్లోజ్ చేయించుకోవాలి.
స్లిప్స్ ఇవ్వాలంట, స్లిప్స్ ఇవ్వాలంట.
కొంచెం అటు వచ్చేయండి సార్, చాలా మాట్లాడుతూ. చాలు చాలు చాలు.
వాడు అవన్నీ నాకు తెలియదు కానీ అవన్నీ చెప్పడా? అవి చెప్పడంలే, గుండె ఆగిపోతే చచ్చిపోతారు దూరం.
మనకేమైనా బోన్లో చేంజెస్ ఉన్నాయి అనేది ఎక్స్రే ఇలాగే వదిలేసుకోవాలి. కాస్మెటిక్గా కావాలి.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday.
మళ్ళీ రానా, మాట్లాడు.
నిలబడి చేస్తున్నావా?
రా, మళ్ళీ రా, మాట్లాడు.
అంతే.
రెడీయా?
రెడీ సార్, ఒక్క సెకండ్ వచ్చేస్తా.
మెడికల్ క్యాంపు ఇక్కడ నిర్మల సౌదాలో మెడికల్ క్యాంప్ పెట్టడం అనేది మన వాళ్ళు వాకర్స్ అనండి, యోగా అనండి, స్విమ్మర్స్ అనండి, అథ్లెటిక్స్ అనండి, అందరూ అన్ని అసోసియేషన్ నుంచి ఇక్కడికి వచ్చేసి అందరూ బీపీ, షుగరు, ECG అన్ని టెస్టులు చేయించుకోవడం అనేది చాలా సంతోషంగా ఉంది. కొందరికి మామూలుగా అయితే వీళ్ళు హాస్పిటల్కి పోరు, హాస్పిటల్కి పోయేసి ఆడ వెయిట్ చేసేసి చేయించుకోవడం ఎందుకనే ఉద్దేశంతో పోకుండా ఉండడం అనేది మన వాళ్ళందరికీ ఉన్న అలవాటే. అటువంటిది లేకుండా ఉండడానికి మెడికల్ క్యాంప్ ఉపయోగపడుతుంది. ఇక్కడ వచ్చేసి అందరూ చెక్ చేసుకొని లాస్ట్ ఇయర్ ఒక అతను ఈసీజీ తీసుకొని ప్రాబ్లం ఉందని చెప్పి ఇమ్మీడియట్గా ఆ రోజుకి ఆ రోజే బొల్లేనికి పోవడం, బొల్లేనిలో హార్ట్ ప్రాబ్లం ఉందని చెప్పి ఆపరేషన్ చేయాలనే ఉద్దేశంతో ఆపరేషన్ చేయడం కూడా జరిగింది. అతనికి ప్రాబ్లం ఉందని కూడా తెలియదు. అటువంటి కొన్ని అకేషన్స్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు ఫేస్ అవుట్ చేయడానికి ఇది ఒక మంచి అవకాశం. కాబట్టి ఇటువంటి అకేషన్స్ను క్రియేట్ చేయాలని మన వాళ్ళందరినీ కలపడం ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన వాళ్ళందరూ కలవాలి. అన్ని అసోసియేషన్లో ఉన్న ఫ్రెండ్స్ అందరూ ఒక గ్రూప్గా ఒక చోటికి వచ్చేసి కలవాలనేది మన యాంగ్జైటీ. ఈ ఫ్రెండ్స్ ఒకరికొకరు కలవడం, ఒకరికొకరు మాట్లాడుకోవడం, వ్యూస్ ఎక్స్చేంజ్ చేసుకోవడం, ఈ అసోసియేషన్ను ఒక్కొక్క అసోసియేషన్ను స్ట్రాంగ్ చేయడం, ఒక యోగానండి కాంపిటీషన్స్ పెట్టడం, యోగాలో అందరూ ఇన్వాల్వ్ అయ్యేటట్టు చేసుకోవడం, అదేవిధంగా స్విమ్మర్స్ కాంపిటీషన్ పెట్టడం, అందరినీ ఇన్వాల్వ్ చేసేసి స్విమ్మర్స్ ఏదైనా అన్న స్విమ్మర్స్గా అందరినీ చేయాలనేది మన యాంగ్జైటీ. అదేవిధంగా అథ్లెటిక్స్ ప్రతి అసోసియేషన్లో కూడా హెల్త్కి సంబంధించి ఆరోగ్యంగా ఉండాలనేది మన కోరిక. Thank you.
నా పేరు hitech Ramanareddy, pharmaceuticals company. Narasimha Reddy అన్న గత మోర్ దాన్ 35 ఇయర్స్ నుంచి నాకు మంచి ఫ్రెండు, మంచి మిత్రులు, ఫ్యామిలీ ఫ్రెండు. అందరికీ ఈ సమాజంలో ఏదన్నా సర్వీసు సేవ చేసే ఓరియంటెడ్, ఆ ఓరియంటేషన్ ఉండడము, మా ఫ్రెండ్స్ అందరినీ కలపడము, ఇవన్నీ కంటిన్యూగా చేస్తుంటారు. ఈ మెడికల్ క్యాంపు ప్రతి సంవత్సరం పెడతా ఉంటారు. ఈ సంవత్సరం బర్త్డే సందర్భంగా మెగా మెడికల్ క్యాంప్ పెట్టినారు. వారికి ఆ మెడికల్ క్యాంప్ పెట్టినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే happy birthday, many many happy returns of the day. Again ఈ వీటిలో కాకుండా వాకర్సు, స్విమ్మర్సు, యోగా ఈ అసోసియేషన్లన్నిటికీ ప్రెసిడెంట్గా ఉండి అన్ని రకాలుగా అందరినీ ప్రోత్సహిస్తూ ఈ సేవా కార్యక్రమాలు భారీ ఎత్తున చేస్తుంటారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు సింగారెడ్డి నరసింహారెడ్డి, నిర్మలా నరసింహారెడ్డి గారి 73వ జన్మదిన వేడుకలు ఇక్కడ నిర్మలా సౌధంలో ఘనంగా జరుగుతున్నాయి. నాకు 1972 నుంచి పరిచయము, ఇద్దరం స్నేహితులుగానే ఉన్నాము. ఎలక్ట్రానిక్ రంగంలో నెల్లూరు జిల్లాలో ఒక రారాజుగా ఉన్నారు. ఎంతోమంది కొత్త వ్యాపారాలు పెట్టాలంటే వారికి తగిన సలహాలు, సూచనలు ఇచ్చి ఆయన దగ్గర ఉండే ఎలక్ట్రానిక్ వస్తువులు, టీవీలు అయితేమి, ఫ్రిడ్జ్లు అయితేమి, గ్రైండర్లు ఏదైనా కానీ అవి వాళ్ళకి ఇచ్చి ఇలా మీరు అభివృద్ధి చెందండి అని వాళ్ళని ప్రోత్సహిస్తూ ఉంటాడు. ట్రంక్ రోడ్లో ఉన్న నిర్మలా ఏజెన్సీస్ వాళ్ళ మిసెస్ పేరుతో ఉంది. సింగారెడ్డి అనే దాన్ని గుర్తుపట్టరు. నిర్మలా నరసింహారెడ్డి గారంటే ఆయన్ని బాగా వెల్ నోటెడ్ పర్సను. అదే కాకుండా మా టౌన్ హాల్లో సాంస్కృతిక కార్యక్రమాలకైతేమి, తర్వాత యోగా, ఒక 7 అసోసియేషన్లకి అధ్యక్షులుగా ఉన్నారు. వాకర్సు, తర్వాత యోగా, స్విమ్మర్సు, ఇట్లా సాంస్కృతిక కార్యక్రమాలు వాళ్ళందరికీ కూడా చేదోడు వాదోడుగా ఉన్నారు. అటువంటి నిర్మల నరసింహారెడ్డి గారి 73వ జన్మదినోత్సవం సందర్భంగా ఇక్కడ మెడికేర్ హాస్పిటల్ సౌజన్యంతో ఇక్కడ అన్ని రకాల బీపీ, షుగరు, ఈసీజీలు, ఇంకా క్యాన్సరు స్క్రీనింగ్ టెస్టులు ఇవన్నీ కూడా ప్రజలకు ఉపయోగపడే విధంగా ఆయన ఈరోజు జన్మదిన సందర్భంగా అందరికీ ఏర్పాటు చేశాడు మెడికవర్ హాస్పిటల్ తరపున. వారు మరెన్నో జన్మదినాలు చేసుకొని మా అందరి మధ్య సంతోషంగా, ఉల్లాసంగా, హాయిగా ఉండాలని ఆయన కోరుకుంటూ మా వాకర్స్ అందరి తరపున కూడా ఆయనకి 73వ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తాను. ధన్యవాదాలు.
మా నిర్మలా నరసింహారెడ్డి గారికి 73వ జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ, అన్న ఇంకా ఇలాంటి సామాజిక సేవా కార్యక్రమాలు ఇంకా చాలా చాలా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you.
25 సంవత్సరానికి AC Subbareddy stadium walkers association ముఖ్య కార్యదర్శిగా ఉన్నాను. నరసింహారెడ్డి గారు 73వ పుట్టినరోజు సందర్భంగా నిర్మలా సౌధంలో మెగా ఉచిత మెడికల్ క్యాంపు నిర్వహిస్తూ ఉన్నారు. ఇది ఆషామాషి విషయం కాదు. అన్ని రకాల ప్రముఖ డాక్టర్లు వాళ్ళ సలహాలు మరియు ఉచితంగా టెస్టులు ఇవన్నీ కూడా చేయించి వాకర్సు మరియు మరికొందరు స్నేహితులకి అందరికీ కూడా ప్రజలందరికీ ఇలాంటి సేవా కార్యక్రమాలు అందజేయడం అంటే అంత చిన్న విషయం కాదు. నరసింహారెడ్డి గారు గతంలో కూడా వారి తల్లిగారైనటువంటి వర్ధంతి సందర్భంగా ఎవ్రీ ఇయర్ కూడా ఈ ప్రోగ్రాం కండక్ట్ చేస్తూ వచ్చారు. అందులో భాగంగానే ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ వస్తున్నారు. నరసింహారెడ్డి గారు ఈ ఒక్క కార్యక్రమమే కాకుండా అటు వాకర్స్ అసోసియేషన్కి మంచి సపోర్ట్ ఇస్తున్నారు. అక్కడ జరిగే కార్యక్రమాలకు కూడా ఆయన చేయూతను అందిస్తూ ఉన్నారు. అదే కాకుండా నెల్లూరులో ప్రముఖంగా జరిగే ఈ సంకీర్తన కళాసమితి కార్యక్రమాలకు కానీ, వేరే యోగా అసోసియేషన్లకు కానీ, స్విమ్మింగ్ అసోసియేషన్లలో కూడా ఆయన పాత్ర చాలా ఉంది. గతంలో కూడా ఏసీ సుబ్బారెడ్డి స్టేడియంలో ఉన్నటువంటి స్విమ్మింగ్ అసోసియేషన్లో నరసింహారెడ్డి గారితో నేను సెక్రటరీగా చేయడం జరిగింది. ఆ కాలంలో కూడా ఎన్నో మెడికల్ క్యాంపులు నిర్వహించి ప్రజలకి చాలా ఉపయోగకరమైనటువంటి కార్యక్రమాలు నిర్వహించారు. అట్లాంటి గొప్ప వ్యక్తికి ఈరోజు మనం ఘనంగా జన్మదిన వేడుకలు జరుపుకుంటూ ఉన్నాం. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
రెడ్డి గారు నెల్లూరు పట్టణంలో చిన్నగా వ్యాపారం స్థాపించి దినదినాభివృద్ధి చెంది ఈరోజు అనేక మంది ఉపాధి కల్పించిన వ్యక్తి నరసింహారెడ్డి గారు. నరసింహారెడ్డి గారు ఈ యొక్క వ్యాపార రంగంలోనే కాకుండా సేవా రంగంలో అనేక సంస్థలకు కూడా ఆయన వెన్నెముక ఎముక లేని చెయ్యి ఏ విధంగా దానం చేస్తుంటుందో అదేవిధంగా అనేక సంస్థలు స్థాపించి వాళ్ళని ప్రోత్సహించే దాంట్లో ముందుంటారు. వారు వాళ్ళ తల్లిగారి వర్ధంతి సందర్భంగా ప్రతి సంవత్సరం కూడా మెడికల్ క్యాంపు నిర్వహించడం, అనేక మందికి ఉచితంగా బీపీ, షుగరు, ఈసీజీ ఎక్కువ లాంటి పరీక్షలు చేయించడమే కాకుండా వాళ్ళకి స్పెషల్గా కూడా కార్డ్స్ ఇప్పించి వాళ్ళ యొక్క హాస్పిటల్స్లో కూడా ఉచితంగా వాళ్ళకి చూసే విధంగా కల్పిస్తూ ఉంటాడు. ఈరోజు ఆయన బర్త్డే 73వ పుట్టినరోజు సందర్భంగా ఈరోజు వాకర్స్ మిత్రులందరినీ ఇక్కడికి పిలిపించి ఆ యొక్క పుట్టినరోజు సందర్భంగా మెడికవర్ హాస్పిటల్ నుంచి ప్రముఖ డాక్టర్ని ఇక్కడ పిలిపించుకొని వచ్చి షుగరు, బీపీ, ఈసీజీ కాకుండా లేడీస్కి మోనోగ్రామ్ కూడా క్యాన్సర్కి డిటెక్ట్ చేసేదానికి మోనోగ్రామ్ పరీక్ష కూడా చేయించడమే కాకుండా హాస్పిటల్ నుంచి ఒక కార్డు కూడా అందరికీ ఇప్పిస్తున్నారు. ఇక్కడ టెస్ట్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా వారికి హాస్పిటల్లో పోయినట్లయితే అక్కడ వాళ్ళు తీసుకునే టెస్టుల మీద రాయితీలే కాకుండా ఉచితంగా కూడా ఎక్కువ పరీక్ష కూడా అక్కడ చేస్తారని చెప్పి చెప్పడం జరిగింది. వారు ఇటువంటి సేవా కార్యక్రమంలో ముందుండి అనేక మంది నెల్లూరులో ప్రజలు వాళ్ళకి సేవలు చేస్తున్న దానికి ఆయనకి ఈ యొక్క సందర్భంగా కృతజ్ఞత తెలుపుకోక తప్పదు. అదేవిధంగా ఆయన స్విమ్మర్స్ అసోసియేషనే కాకుండా అసోసియేషన్ స్థాపించి ఈరోజు నెల్లూరు పట్టణం మొట్టమొదటిగా నెల్లూరు ఏసీ స్టేడియంలో స్విమ్మింగ్ పూల్ పెట్టిన తర్వాత ఒక అసోసియేషన్ స్థాపించి ఈరోజు చాలామంది పిల్లలు అక్కడ వస్తున్నారంటే, చాలామంది పెద్దలు అక్కడికి వస్తున్నారంటే వారు యొక్క ఆ యొక్క తీరు గవర్నమెంట్ ఏవి కూడా మెయింటైన్ చేయడం కష్టం. అటువంటి గవర్నమెంట్ మెయింటైన్ చేసే స్విమ్మింగ్ పూల్ని సార్ దత్తత తీసుకొని ఆ స్విమ్మింగ్ పూల్కి వాటర్ ఏర్పాటు చేయడం జరిగింది. స్నానం చేసేదానికి అన్ని కూడా కుళాయిలు ఏర్పాటు చేయడం జరిగింది. షవర్ బాత్ ఏర్పాటు చేయడం జరిగింది. లెట్రిన్స్ ఎప్పటికప్పుడు క్లీన్ చేయడం, వాళ్ళు మనిషిని పెట్టి క్లీన్ చేయడం కూడా జరిగింది. అటువంటి ఆ సేవాభాగం వ్యక్తి. అదే కాకుండా ఏసీ స్టేడియంలో యోగా కార్యక్రమం కూడా యోగా మాస్టర్ని అక్కడ తీసుకొని వచ్చి యోగా కార్యక్రమాలు కూడా ఏసీ స్టేడియంలో చేసి వారికి కూడా దానికి కూడా ఆయన యొక్క దాతృత్వం సాచుకుంటా ఉన్నాడు. అదే కాకుండా అథ్లెటిక్స్ ఏజ్ అయిపోయిన అథ్లెటిక్ వయసులో ఉన్న వాళ్ళ వృద్ధులకి అథ్లెటిక్స్కి ప్రోత్సహించడమే కాకుండా వాళ్ళు ఏదైనా దేశాలకు సెలెక్ట్ అయినప్పుడు మన భారతదేశం తరఫున వేరే ఇతర దేశాలకు పోయే క్రమంలో, మన రాష్ట్రాల నుంచి ఇతర రాష్ట్రాలకు పోయే క్రమంలో వాళ్ళు కూడా సేవా దృక్పథంతో ఆయన ముందుండి వాళ్ళకి సేవ అందిస్తూ ఉన్నారు. అందరూ సంపాదించే డబ్బులు, అందరికి దానగుణం ఉండదు. ఇటువంటి కొన్ని ప్రముఖులు మన నెల్లూరు పట్టణంలో ఉండడం, అందులో మా అసోసియేషన్లో walkers association, AC Subbareddy stadium walkers అసోసియేషన్లో ఉండడం, ఆయన 73వ జన్మదినం జరుపుకోవడం, ఇంకా ఆయన ఆయురారోగ్యాలతో ఉండి ఇటువంటి కార్యక్రమాలు మరిన్ని చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.